ఆలోచించండి. ఎందుకంటే లోపల మాత్రం అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు మనం 30 లక్షలు పెట్టి తీసుకున్నాం, మళ్ళీ లోపల ఒక 3 నుంచి 5 లక్షలు ఖర్చు అయ్యే ఛాన్స్ ఉంది ఆడ. సో ఈ 5 లక్షలు ప్లస్ 30 లక్షలు, 35 లక్షలు ఒక డబుల్ బెడ్రూమ్, అది కూడా. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అపార్ట్మెంట్లు అన్నీ కూడా రాజీవ్ స్వగృహ కన్స్ట్రక్షన్ అండి. సో దాదాపుగా 10-15 ఏళ్ళు పై దాటుతున్నాయి ఇవి కన్స్ట్రక్షన్ అయ్యి కూడా. సరే చూడాలి, బయట నుంచి బాగున్నాయి, మీరు చూడాలనుకున్న వాళ్ళు బయట నుంచి చూడొచ్చు, బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. టవర్స్ కూడా ఒక్కొక్క 9 ఫ్లోర్స్ ఉంటాయి, 9 ఫ్లోర్స్. సో అక్కడ సరే చూడడానికి లోపల కూడా ప్లేస్ చాలా విస్తారంగా చాలా పెద్దగా ఉంటుంది. మనం అపార్ట్మెంట్లు అయితే చూడడానికి అందంగా ఉంటాయి, ప్లస్ హైట్లో మంచిగా ఉంటాయి. మధ్య మధ్యలో ఒక అపార్ట్మెంట్కి ఒక అపార్ట్మెంట్కి ఇంకో అపార్ట్మెంట్కి, అంటే టవర్కి టవర్కి మధ్యలో గ్యాప్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు, దాదాపు ఒక 20-30 ఫీట్స్ మేబీ ఉంటుండొచ్చు, నాకు కరెక్ట్ తెలియదు ఆల్మోస్ట్. ఇక లోపల పోతే దరిద్రం, లోపల పోతే తెలుస్తుంది మీకు. చూడండి, చూస్తున్నారు కదా, అది ఆల్రెడీ అది మొత్తం పెచ్చులు పోవడం జరిగింది. సో మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసినారు మొత్తం. అదిగోండి ఆ విండోస్ దగ్గర అయితే ఏంది, ఇక్కడ ఏం లేవు, మళ్ళీ ఇవన్నీ చేయించుకోవాలి, ట్యాప్లు కానీ కబోర్డ్స్ కానీ లోపల వాష్రూమ్ కానీ బేషన్ కానీ అన్నీ చేసుకోవాలి లోపల, డోర్ల కాడ నుంచి సహా. ఆ టైల్స్ ఇక బతికించినారు చూడండి, నాకు పైన కూడా మొత్తం అదంతా రాలిపోతే మళ్ళీ ప్లాస్టింగ్ చేయించారు చూడండి. కింద కూడా వాటర్ ప్రూఫింగ్, ఇదిగోండి ఇదంతా చూడండి. డోర్లు చూస్తున్నారు కదా, ఆ డోర్లు కూడా ఆల్మోస్ట్ చెదలు పట్టిపోయి మొత్తం పోయినాయి, ఇంకా అదంతా పోయినాయి. పోయింది. ఇంకా కొన్ని ఆల్రెడీ రిపేర్ చేసిన తర్వాత కూడా పైన కనబడుతుంది రిపేర్, కింద వాటర్ ప్రూఫింగ్ చేసిన తర్వాత కూడా కొన్ని ప్లేస్లలో ఊడిపోవడం జరిగింది, ప్లాస్టింగ్ చేసిన తర్వాత కూడా ఊడిపోవడం జరిగింది. ఇది ఇంకో బెడ్రూమ్, ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ లీకేజ్ ఉంటుంది. సో ఇదిగోండి ఇక్కడ విండో మొత్తం మళ్ళీ కన్స్ట్రక్షన్, పైన మొత్తం వాటర్ లీకేజ్, ఫ్లోరింగ్ చేశారు పైన. సో ఫ్లోరింగ్ అంటే ఏదో కెమికలైజ్ చేయడం కాదు, మామూలు సిమెంట్తో అప్పటి మందం కొనటోడు కదా ఇబ్బంది పడేది, వాళ్ళు కాదు కదా. చూడండి అలా ఏదో ప్లాస్టిక్ ట్యాప్ వాళ్ళకి ఏదో అవసరం ఉంది కాబట్టి అది పెట్టుకున్నారు, లేకపోతే అవి కూడా ఉండకపోయేది, పీకేసేది అవి కూడా. మరి పీకేశారా, ఎవరన్నా ఎత్తుకపోయారా, అసలు పెట్టలేదా తెలియదు. ఇది చూడండి, అది అక్కడంతా వాటర్ లీకేజ్, అదంతా వాటర్ లీకేజే పెట్టడం జరిగింది. ఇది ఇంకొక ఫ్లాట్ చూడండి, అంటే ఇది ఒక లాగేజ్ పెట్టారు, అంటే లోపల వాళ్ళ సామాన్ ఏదో పెట్టుకున్నట్టున్నారు. చూడండి ఆ కబోర్డ్స్ ఉన్నాయి, అవి దేనికి పనికిరావు, ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అయిపోతున్నాయి కదా, 10-15 ఇయర్స్ అవుతున్నాయి, అవి పనికిరావు అవి ఇవి కూడా. ఇదంతా వాటర్ చూడండి, ఆల్రెడీ పెయింట్ వేసినారు, అంత వేసినారు, పైన ఫ్లోరింగ్ నుంచి లీకేజ్, కింద వాల్స్ నుంచి, పైనుంచి కిందికి దిగుతుంది వాళ్ళలో, అది మొత్తం లీకేజ్. అదిగోండి మొత్తం గోడలన్నీ, బయట హాల్ మాత్రం కొద్దిగా ఎంతో కొద్దిగా బెటరు, లోపల బెడ్రూమ్లో మొత్తం లీకేజ్.
చూస్తున్నాను లోపల ఇది ఉంది, కానీ దేనికి పనికి కదా, కబోర్డ్ దేనికి పనికి రాదు. పైప్ లేదు, ట్యాప్స్ లేవు, అది చూస్తున్నారుగా ఏముండే, అది మొత్తం లీకేజ్ ప్రాబ్లం. అట్లా అంత చేయించుకోవాలి మళ్ళీ మనం కొత్తవి చేయించుకోవడం, వాటర్ లీకేజ్. సో ఇంత దరిద్రంగా ఉన్నదానికి 25 లక్షల నుంచి 30 లక్షలు అడుగుతున్నారు. చూడండి, డోర్ మొత్తం చెదలు వచ్చేసింది, దేనికి పనికిరాదు అది. చెదలు వచ్చిన ఇల్లు అసలు కొనొద్దు అంటారు. సో అంత దారుణంగా ఉంది. బయట చూడడానికి బాగానే ఉంటుంది, లోపల మాత్రం దరిద్రం. మనం ఎన్ని దరిద్రాలు చూడాలో అన్ని దరిద్రాలు చూడాలి. సో ఇలాంటి ఇల్లు తీసుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించి 20-30 లక్షలు, ఒక 30 లక్షలు కడుతున్నామంటే ఎంత జాగ్రత్త తీసుకోవాలో చూడండి, మీరే అర్థం చేసుకోండి. సో ఒక్కసారి ఆలోచించి తీసుకోండి తీసుకునే వాళ్ళు.
చూసారు కదా, ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా చూడడానికి బయట నుంచి బాగానే ఉంది. ఆ బయట కూడా కొన్ని ప్లేస్లలో ఎడ్జస్ట్లు అన్నీ పోయినాయి, మళ్ళీ దాన్ని ప్లాస్టింగ్ చేయడం జరిగింది. ఇంత దారుణమైన డబుల్ బెడ్రూమ్లు కానీ సింగిల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ తీసుకోవాలంటే మాత్రం 30 నుంచి 40-50 లక్షలు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు 25 లక్షలన్నా అవి ఇవి కలుపుకొని ఒక 30 లక్షల దాకా పెరుగుతుంది అది. సో ఇవన్నీ 30 లక్షలు పెట్టి తీసుకోవాలి అవసరమా లేదా అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే లోపల మాత్రం అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు మనం 30 లక్షలు పెట్టి తీసుకున్నాం, మళ్ళీ లోపల ఒక 3 నుంచి 5 లక్షలు ఖర్చు అయ్యే ఛాన్స్ ఉందాడ. సో ఈ 5 లక్షలు ప్లస్ 30 లక్షలు, 35 లక్షలు ఒక డబుల్ బెడ్రూమ్, అది కూడా స్క్వేర్ ఫీట్ ఎంత 798 ఏదో ఉంది, 800 అనుకోండి, ఒక 2-3 ఏముంది 800 అనుకోండి. ఆ 800 SFT double bedroom అది చిన్నగా ఉంటుంది ఒకటి, ఇంకోటి అది లోపల మొత్తం కన్స్ట్రక్షన్, దానికి 35 లక్షలు పెడితే ఇంకో 5-10 లక్షలు పెట్టుకుంటే కొత్త కన్స్ట్రక్షన్ 6 months 1 year construction కూడా మనకు వచ్చేస్తుంది. దానికన్నా ఎస్ఎఫ్టీ పెద్దగా వచ్చే ఛాన్స్ కూడా ఉంది బయట తీసుకుంటే. సో అది ఆలోచించుకొని రాజీవ్ స్వగృహలో తీసుకోవాలనుకుంటే మాత్రం తీసుకోండి. ఎందుకంటే ఇంత దారుణమైన పరిస్థితిలో కొనాలి అంటే కూడా ఆలోచించాలి. ఎంతో తక్కువ వస్తుంది, కమ్యూనిటీ గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్కరు. కానీ దాంట్లో పరిస్థితి ఏంది చూశారు కదా మీరు, ఆ వీడియోలో మాత్రం ఎంత స్పష్టంగా చూశారు, ఎంత దారుణంగా ఉంది, పెచ్చులు ఊడిపోవడము, వాటర్ లీకేజ్, ఏం లేవు, మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ఖాళీ గోడలు ఇస్తుంది. విచిత్రం ఏంటంటే వైరింగ్ కూడా లేదు, కొన్నిట్లలో వైరింగ్ మనమే చేసుకోవాలి, దానికి ఖర్చు చెప్తున్నాను కదా 3 నుంచి 5 లక్షలు ఖర్చు అయితే కంపల్సరీ ఉంటుంది. అది మీరు ఒకసారి ఆలోచించి తీసుకోండి మరి.